మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మొన్న శనివారం రోజున చిన్నపాటి వర్షం, ఈదురుగాల్పులు రావడం జరిగింది. అప్పటికే మేము తగిన మా municipal కమిషనర్ మేడం గారికి విన్నవించుకున్నాం. ఏమనంటే గత వన్ ఇయర్ రెండు సంవత్సరాల నుంచి ఏ కమిషనర్ వచ్చినా కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ కోనకర్ప చెట్లను తొందరగా తొలగించాలి. మరి ముఖ్యంగా ఏదైతే సంబంధించినటువంటి హరితహారం సంబంధించిన అధికారి కరెంటు వైర్ల కింద కరెంటు వైర్ల కింద చెట్లు పెట్టి తగిన కరెంటు డిపార్ట్మెంట్ ఏయిని అడిగితే, అయ్యా మేము చెట్లు తొలగించము, మాకు ల్యాడర్ ఇవ్వట్లేదు, మాకు దేనికి సహకరించట్లేదు, మేము చెట్లు తొలగిస్తే మాపై ఫైన్లు వేస్తున్నారు, మేము ఎట్లా ఏమంటారు మీ municipal కౌన్సిలర్ మీరు చెప్పండి అని అంటే మేము వాళ్ళకి ఒకటే మాట అడిగాం, మేము కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడగాలన్నా municipal అధికారిని అడగాలని అడిగాం. వాళ్ళు ఏమంటారంటే municipal అధికారి వాళ్ళు మాకు ఫైన్లు వేసారు, ఇప్పటికే ఏఈ ఏఈ తిరుపతి పైన ఎన్నోసార్లు ఫైన్లు వేయడం జరిగింది, దానికి సంబంధించిన అధికారి గారు. మరి మేము చెప్తా ఉన్నాం ఏంటంటే హరితహారంకు ఏదే చెట్లకు మేము వ్యతిరేకం కాదు, ఏవైతే కోనకర్ప చెట్లు అయితే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి మా ముప్పై ఏడో వాళ్ళ కావచ్చు, మా ఓల్డ్ సిటీ సైడ్ వాళ్ళు కావచ్చు, మా కొత్తపల్లి వేణుగోపాల్ కావచ్చు, అదే ఏడో వాళ్ళు కావచ్చు, నాలుగో వాళ్ళు కావచ్చు, ప్రతి చాలా కోనకర్ప చెట్లు ఏవైతే కరెంటు వైర్ల కింద ఉన్నాయో అవి వెంటనే దయచేసి అవి తొలగించాలని చెప్పేసి ఈరోజు పార్టీలకు ఖచ్చితంగా మేము వచ్చి ఈరోజు కమిషనర్ గారికి దృష్టి తెలిసినట్టుంది, ఆయన మేడం గారు తప్పించుకున్నారు. ఇలా మేనేజర్ గారు వచ్చారు, మేనేజర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం. మీరు పత్రికాముఖంగా కూడా మేనేజర్ కూడా ఇక్కడ చెప్పాలి. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఆ కోనకర్ప చెట్లు ఉన్నాయో కోనకర్ప చెట్లను దయచేసి చూడండి, ఇది వన్ ఇయర్ కింద పెట్టిన నేను కమిషనర్ గారు. దానికి సంబంధించిన వైర్లు ఏమవుతున్నాయో దాని వేర్లు దాని వేర్లు లోపలి పోయి వాటర్ పైప్ లైన్ మొత్తం ఖరాబ్ అయిపోయి వాటర్ నీళ్ళు రావట్లేదు. ఏదైతే పెట్టినటువంటి underground drainage underground drainage ఉందో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో కూడా ఈ ఈ యొక్క వేర్లు ఈ యొక్క వేర్లు అందులోకి వెళ్ళి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఆగిపోవడం జరుగుతుంది. ఈ ముసలి ఎవరైతే వృద్ధులు ఉన్నారో ఆస్తమా సమస్య. ఈ కోనకర్పస్ కాక దయచేసి నేను చెప్తాను, పండ్ల చెట్లు పెట్టండి, ఒక కానుగ చెట్టు పెట్టండి, ఒక వేప చెట్టు పెట్టండి, మేము దాన్ని సహకరిస్తాం. ఇంతకుముందు సహకరించలేదు హరితహారంలో, మేము అందరం కూడా సహకరించినాం. అందరం అనుకుంటే ఒక అధికారులు అనుకుంటే కాలే, తగిన municipal కౌన్సిల్ అందరం అనుకుంటే కూడానే ఈ యొక్క చెట్లు పెట్టడం హరితహారం సక్సెస్ అయింది. ఇప్పుడు ఈ కోనకర్ప చెట్లు బ్యాన్ చేసినామని చెప్పి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. మరి ఇక్కడ siddipet లో మరి ఈ హరితహారం సంబంధించిన అధికారి మొండిగా వైకరించుకుంటూ ఈ చెట్లను తొలగియము, ఏం చేస్తారో చేసుకోపో అనేసి ప్రజలకు తప్పుదో పట్టిస్తూ ఉన్నాడు. ఈ కనపడతా ఉన్నాయి మనకు. మొన్ననే ఒక వర్షాకాలం రాబోస్తుంది, ముందు వర్షాకాలం రాబోస్తుంది. ఈ మొదటి దాంట్లోనే ఇట్లా జరిగితే ఇంకా నాలుగు నెలలు వర్షాకాలం ఉంటే మరి రోజు మేము మరి అంబేద్కర్ నగర్ కావచ్చు, ఇంకా కొన్ని వాళ్ళలో మరి గుడ్డిగా అట్లే కూర్చోవాలా? మరి కరెంట్ ఏమో నిరంతరంగా ప్రభుత్వం ఏమో కరెంటు నిరంతరంగా ఇస్తామని చెప్తా ఉంటే మరి ఇక్కడ కేవలం siddipet లో siddipet నియోజకవర్గంలో.